నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur నగరపాలక సంస్థ కార్యాలయంలోని కౌన్సిల్ సమావేశ మందిరంలో శనివారం కౌన్సిల్ సర్వసభ్య సమావేశం జరిగింది. మేయర్ కోవెలమూడి రవీంద్ర అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో శంకర విలాసు ఆర్ఓబి విలీన గ్రామాలపై వాడివేడిగా చర్చ జరిగింది. ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పదకొండు గ్రామాలను విలీనం చేయాలని ప్రస్తావించగా వైసీపీతో పాటు కొందరు Tdp కార్పొరేటర్లు కూడా దీన్ని వ్యతిరేకించారు. గతంలో విలీనమైన గ్రామాల్లోని మౌలిక వసతులు సక్రమంగా లేవని, కొత్త గ్రామాలను విలీనం చేసుకుంటే ఇబ్బందులు తప్పవని అభిప్రాయం వ్యక్తం చేశారు. G M C commissioner Puli Srinivasulu, deputy mayor Sajeela, ఇతర అధికారులు, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రత్యేకంగా కౌన్సిల్ దృష్టిలో పెట్ట అంశం ఏంటంటే, Guntur కు కార్పొరేషన్కి ఆనుకొని ఉన్నటువంటి పదకొండు పంచాయతీల్ని Guntur కార్పొరేషన్లో మెర్జ్ చేసేటటువంటి విషయంలో ప్రతిపాదనల్ని సభ ముందు ఉంచుతున్నాను. ఇక్కడ దాదాపుగా ఈ పదకొండు గ్రామ పంచాయతీలు ఏవంటే, ఒకటి జొన్నలగడ్డ, వెంగళాయపాలెం, దాసుపాలెం, గొర్లవారిపాలెం, చిన్నపలకలూరు, మల్లారం, తోకవారిపాలెం, తురకపాలెం, చలవారిపాలెం, లాలుపురం, ఓబులనాయుడుపాలెం. ఈ పదకొండు గ్రామ పంచాయతీలు కూడా Guntur కార్పొరేషన్లో కలపడం అన్నటువంటి ప్రతిపాదన ఆయా గ్రామ పంచాయతీల నుంచి రావడం అనేటువంటిది జరిగింది. దాని మేరకు జిల్లా పంచాయతీ అధికారి ఆ ప్రతిపాదనలు గౌరవ కమిషనర్ గారికి కూడా అందజేశారు. గౌరవ కమిషనర్ గారు కూడా గత కౌన్సిల్లో ఈ ప్రతిపాదన చర్చించడం కూడా జరిగింది. అయితే ఇటీవల గౌరవ మేయర్ గారి సమక్షంలో గౌరవ శాసనసభ్యులు దీనికి సంబంధించి పూర్తి వివరాలు కావాలి, పూర్తి వివరాలు వస్తే తప్ప మనము ఆపజాడుగా దీన్ని ఆమోదం తెలిపితే కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి, పరిపాలన పరమైనటువంటివి కావచ్చు, లేదా జీపీల నుంచి కొంత అభ్యంతరాలు రావచ్చు, కార్పొరేషన్లో ఉన్నటువంటి కార్పొరేటర్ల నుంచి కూడా కొన్ని అభ్యంతరాలు రావచ్చు. కాబట్టి పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వండి అని చెప్పినప్పుడు ఇక్కడ పూర్తి స్థాయి వివరణని రెండు రోజుల క్రితం కమిషనర్ గారికి అందజేయడం జరిగింది. కమిషనర్ గారు కూడా గౌరవ సభ్యులందరికీ కూడా దీన్ని సర్క్యులేట్ చేసినట్టుగా నేను భావిస్తున్నాను. సో ఇక్కడ ఎందుకు కార్పొరేషన్లో కలపాలి, ఇప్పుడు పంచాయతీలకు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, అక్కడ ఉన్నటువంటి ఏమి ఆశించి వాళ్ళు కార్పొరేషన్లోకి వస్తున్నారు అన్నటువంటి దాని మీద నేను క్లారిటీ ఇస్తాను. ఇక్కడ కార్పొరేషన్ పరిధిని పెంచడం అనేటువంటిది స్వాభావికంగా ప్రతి కార్పొరేటరు ఆలోచించాలి, ముఖ్యంగా కౌన్సిల్ ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు కూడా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో విజయవాడని గ్రేటర్ కార్పొరేషన్గా మార్చడానికి, మిలీనియం ప్లస్ సిటీలోకి తీసుకెళ్ళడానికి అక్కడ గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు చర్చలు జరుపుతున్నారు. అదేవిధంగా తిరుపతి కార్పొరేషన్ను కూడా ఒక గ్రేటర్లోకి తీసుకెళ్లాలన్నటువంటి ఉద్దేశంతో, విశాఖపట్నానికి ధీటుగా తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో చర్చలు జరుగుతున్నాయి. అంటే రాజమండ్రి కానీ, కాకినాడ కానీ, కర్నూలు కానీ ఇలాంటి కార్పొరేషన్లు కూడా వాళ్ళ వాళ్ళ పరిధిని పెంచుకొని మిలీనియం ప్లస్ సిటీలోకి వెళ్ళిపోయి ప్రస్తుతం అమలులో ఉన్నటువంటి ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, కొన్ని గ్రాంట్లు ఉన్నాయి, కొన్ని సులభతరమైనటువంటి వడ్డీలతో దొరికేటటువంటి లోన్లు ఉన్నాయి. వాటి ద్వారా పట్టణ ప్రాంతాలని అభివృద్ధి పరచుకోవాలనేటువంటి ఆలోచనతో అన్ని చోట్ల ఈ ఆలోచన ఉంది. కాబట్టి మనకు కూడా గతంలో రెండు వేల పదకొండు పన్నెండు మధ్యన కార్పొరేషన్లోకి దాదాపుగా పది గ్రామాలకు సంబంధించి, పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించిన పది గ్రామాలు ఎనిమిది డివిజన్లుగా కలిశాయి. కలవడం వల్ల మనకు ఏర్పడినటువంటి సౌలభ్యం కానీ, తద్వారా వచ్చినటువంటి అదనపు ఆదాయం కానీ, మనం ఈరోజు కూడా కార్పొ మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్లోకి వెళ్ళామన్నటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి భావన కానీ జరిగిందన్నది సత్యం.
ఈరోజు ఏదైతే కౌన్సిల్ ముందు వచ్చినటువంటి ప్రతిపాదన మెర్జింగ్ విలేజెస్ గురించి ఈరోజు డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. గతంలో జరిగినటువంటి మీటింగ్లో ఏదైతే మేము అడిగినటువంటి విషయాలు ఉన్నాయో, ముఖ్యంగా ఈ మిలీనియం సిటీ అనే కాన్సెప్ట్ని మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో చెప్పడం జరుగుతూ ఉంది. దీనివల్ల జరిగేటువంటి ప్రయోజనాలు, ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా తోటి శాసనసభ్యులు రామాంజనేయులు గారు చెప్పడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు మిలీనియం గ్రామాల్ని మనం పక్కనున్నటువంటి గ్రామాల్ని కలుపుకోవడం వల్ల చాలా పెద్ద ఎక్స్టెంట్ మనకు కలిసి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందు దాంతోపాటు ఉన్నటువంటి భూములు, ప్రభుత్వ భూములు కూడా వినియోగించుకోవడానికి ఒక చక్కటి అవసరం, అవకాశం రెండు కలిసి వస్తాయి.
కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా రెండు మూడు విషయాలు గతంలో మనం కూర్చున్నప్పుడు మాట్లాడినప్పుడు ముఖ్యంగా ఉన్నటువంటి రిసోర్సెస్, ఇప్పుడున్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఇప్పుడున్నటువంటి యాభై ఏడు డివిజన్లకు సంబంధించినటువంటి మనకు కావాల్సినటువంటి స్ట్రెంగ్త్ కార్పొరేషన్లో లేకపోవడం అనేది ఇప్పుడే మనం చాలా వరకు గమనిస్తా ఉన్నాం. కావాల్సినటువంటి శానిటేషన్ కానీ ఇప్పటికీ Guntur కార్పొరేషన్కి ఒక హార్టికల్చర్ ఏడీ కూడా లేనటువంటి పరిస్థితుల్లో, టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి టీపీఓలు కానీ, టీపీఎల్పీ కానీ, అలాగే ఏసీపీలు కానీ, డీసీపీలు కానీ ఇప్పుడు కూడా Guntur లాంటి కార్పొరేషన్ ఏర్పడి కూడా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా ఇప్పుడు కూడా పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం లేనటువంటి పరిస్థితులు ఈరోజు గమనిస్తా ఉన్నాం. ఒక చిన్నపాటి క్లర్కుల దగ్గర నుండి పై స్థాయి అధికారుల వరకు కూడా షార్టేజ్ తో అధికారులు ముందుకు సాగుతా ఉన్నారు. దాన్ని బట్టి ఏంటంటే ఇప్పటికే అడ్మినిస్ట్రేటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నగరంలో చాలా వరకు సర్వీసెస్ ల్యాక్ అవుతా ఉన్నాయి. ప్రజలకు మనం ఇచ్చినటువంటి ఏ ఒక్క విషయాన్ని కూడా పూర్తి స్థాయిలో చేయనటువంటి పరిస్థితులు ఈరోజు నగరంలో కనిపిస్తా ఉన్నాయి. కానీ ఉపయోగాలు కూడా అంతే ఉన్నాయి. మిలీనియం మిలీనియం సిటీస్ ని తయారు చేసుకోవడం వల్ల ఎక్స్టర్నల్ ఫండ్స్ ఏదైతే ఏషియన్ బ్యాంక్ సంబంధించిన ఫండ్స్ కానీ లేకపోతే గ్రాంట్స్ కానీ ఇవన్నీ వచ్చేటువంటి అవకాశాలతో పాటు సిటీ మరింత పెద్దదైన తర్వాత దాంట్లో రావాల్సినటువంటి అవసర అవకాశాలన్నీ కూడా మెరుగైనటువంటి అవకాశాలు వస్తాయి. కానీ ఇప్పుడు లోకల్ గా మంచినీటి సమస్య కూడా అమృత్ టూ పాయింట్ ఓ ద్వారా రాబోయేటువంటి రోజుల్లో పెట్టినటువంటి కొత్త స్కీమ్ లో ఇంతవరకు ఇంతకుముందు ఇంతకుముందు అంటే ఆ ఇబ్బంది ఉండేది. మర్జ్ విలేజ్ ఉన్నటువంటి వాటికి మనం పూర్తి స్థాయిలో నీళ్లు ఇవ్వలేకపోతున్నాం అనేటువంటి వాదన తర్వాత ఈ రోజు ఏదైతే అమృత్ టూ పాయింట్ ఓ కింద ఇప్పుడు కొత్తగా నిర్మించేటువంటి పంపింగ్ తక్కలపాడులో పంపింగ్ స్టేషన్ కానీ, దాని తర్వాత ఇక్కడ హోసన్న మందిరం దగ్గర ఏర్పాటు చేసేటువంటి పంపింగ్ స్టేషన్ ద్వారా ఈ మర్జ్ విలేజెస్ కి నీళ్ళు అయితే ప్రాబ్లం ఉండదు. కానీ మనకి అడ్మినిస్ట్రేటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు మన దగ్గర అంత క్యాపబిలిటీ లేదు కాబట్టి ఉన్నపళంగా వితౌట్ ఎనీ థింకింగ్ ముందు ఆలోచనతో లేకుండా కొంత డీటెయిల్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఏ గ్రామ పంచాయతీకి ఎంత రెవెన్యూ వస్తా ఉంది, దాంట్లో ఎంతమంది ఎంప్లాయీస్ పనిచేస్తా ఉన్నారు, వాటికి ఉన్నటువంటి వనరులు ఏంటనేది డీటెయిల్ గా ఇవ్వడం జరిగింది. అది ఇప్పుడు ఆ పరిస్థితుల్లో మొత్తం విలేజెస్ అన్ని కలిపిన దాదాపు నలభై వేల మంది కన్నా ఎక్కువ పాపులేషన్ కలిసేటువంటి పరిస్థితి లేదు. నలభై వేల మంది పాపులేషన్ కలుస్తారు. ఏరియా ఎక్స్టెంట్ వచ్చేసి దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాలు కలుస్తుందని చెప్పి డీటెయిల్ గా ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు వేల ఎకరాలు కలిసినప్పుడు దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా మనం ఎంతవరకు లీడ్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈరోజు మనం ఏదైతే జాగ్రఫికల్ టోపోగ్రఫీగా మనం అనుకున్నటువంటి ఏరియాలో మన పక్కన ఉన్నటువంటి అగత్తరపాడు ఇన్నర్ రింగ్ రోడ్ ఆనుకుని లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ప్రాంతం అంతా అగత్తరపాడు. అటువంటి కలిసిపోయినటువంటి ఏరియాని కూడా ఈరోజు పక్కన పెట్టేసి మనం కొత్తగా కొంత దూరం ఉన్నటువంటి చౌడవరంలో లేకపోతే లాల్పురంలో ఆలోచిస్తా ఉన్నాం. అగత్తరపాడు సిటీలో ఆటో నగర్కి మన Guntur వెస్ట్ కి, Guntur ఈస్ట్ కి సంబంధించినటువంటి మధ్యలో ఉంది. అటు పక్కన తక్కెలపాడులో ఇప్పటికే మనకు సంబంధించినటువంటి ల్యాండ్స్ కానీ కార్పొరేషన్ సంబంధించినటువంటి అసెట్స్ అక్కడన్నీ కూడా అక్కడ ఉన్నాయి. అటువంటి వెనిగండ్ల ఉంది. ఇటువంటి ఏరియాలన్నీ మనం మర్జ్ చేయకుండా స్పాట్లు ఇప్పుడు పదకొండు గ్రామాలు అనేటువంటి ప్రొవిజన్ కాకుండా కొద్దిగా వైడ్ గా దీని మీద ఆలోచన చేసి మిగతా గ్రామాలను కూడా కలుపుకొని టోపోగ్రఫీగా జాగ్రఫికల్ గా ఒక మంచి సిటీ తయారవ్వాలంటే మధ్యలో కొన్ని కొన్ని గ్రామాలు వదిలేయడం వల్ల ఇబ్బంది అవుతుంది. ఆ గ్రామాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు, జీపీలకు సంబంధించినటువంటి ఇబ్బందులు అవన్నీ కూడా వేరే మండలాల్లో ఉండడం వల్ల అది ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఆలోచన ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది.
నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలోని స్వర్ణభారతి నగర్లో శనివారం ఉదయం కార్డన్ సర్చ్ నిర్వహించారు. ఎస్పీ వకుల్ జిందాల్ పాల్గొని రౌడీ షీటర్లు ఎక్కడైనా ఇబ్బందులు పెడితే తమ దృష్టికి తీసుకుని రావాలని స్థానికులకు సూచించారు. అసాంఘిక శక్తులను నిర్మూలించే క్రమంలోనే కార్డన్ సర్చ్ చేసి ధృవీకరణ పత్రాలు సక్రమంగా లేని నూట ఎనిమిది వాహనాలు సీజ్ చేశామని తెలిపారు. S B D S P Srinivasulu, south D S P Bhanodaya వారి సిబ్బంది పాల్గొన్నారు.
మళ్ళా మీరు గాంజా తాగితే మీకు జిల్లా నుంచి బయటికి పంపించేస్తాము, అర్థమైందా? మళ్ళా ఎవరి దగ్గర దొరికినా ఆ గాంజా ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు అమ్మినాడు, ఎవరు తీసుకువచ్చాడు, ట్రాన్స్పోర్ట్ చేశారు, ఎవరు తాగాడు, అందరి మీద మేము కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేస్తాం. ఆల్రెడీ కొంతమంది నువ్వు రీసెంట్గా కూడా ఈరోజు మీ కాలనీలో కార్డినల్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ కొంతమంది గాంజా అమ్మేవాళ్ళు, గాంజా తాగే వాళ్ళు ఉంటున్నారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. గాంజా మీద చాలా స్పెషల్ ఫోకస్ పెట్టి ఎవరు కూడా Guntur జిల్లాలో గాంజా లాంటి డ్రగ్స్ కన్జ్యూమ్ చేయకూడదు, ఎవరి దగ్గర ఉండకూడదు అనే ఉద్దేశంతో రేడ్స్ చేస్తున్నాము, చెకింగ్ చేస్తున్నాము, కార్డన్ సెర్చ్ ఆపరేషన్స్ చేస్తున్నాము. అదే క్రమంలో ఈరోజు కూడా ఇక్కడ ఈ గాంజా మీద చెకింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఈ కొన్ని వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో డాక్యుమెంటేషన్ లేని around one hundred and eight vehicles seize చేశారు. మీరు మీ దగ్గర డాక్యుమెంటేషన్ ఉంటే అది తీసుకువచ్చి మీరు స్టేషన్లో చూపించి మీ స్టేషన్ మీ వెహికల్ తీసుకెళ్ళొచ్చు. సో మా ఉద్దేశము ఎవరికి కూడా ఇబ్బంది పెట్టడం కానీ ఎవరికి ప్రాబ్లం క్రియేట్ చేయడం కాదు. అందరూ కూడా సేఫ్గా బతకాలి, ఎవరి ద్వారా ఎవరికి హాని ఉండకూడదు, ఎవరికి ప్రమాదం ఉండకూడదు అని ఉద్దేశంతో మేము ఈ చెకింగ్ చేస్తున్నాము.
చిట్టి బుర్రలకు గట్టిగా పదును పెట్టి అద్భుతమైన ఆకృతులకి రూపమిచ్చారు వికాస్ విద్యా సంస్థల విద్యార్థులు. Guntur శ్యామలానగర్ ప్రాంతంలోని వికాస్ స్కూల్లో శనివారం క్రియేటివ్ హ్యాండ్స్ ఎక్స్పో పేరుతో ఎగ్జిబిషన్ జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రైమరీ స్కూల్ విద్యార్థులు మందిరాలు, చర్చిలు, మసీదులే కాకుండా అనేక పర్యాటక ప్రాంతాలు, సైన్స్ నమూనాలని తయారు చేసి ప్రదర్శనలు పెట్టి తల్లిదండ్రుల ప్రశంసలు అందుకున్నారు. ఇందులో భాగంగా స్కూల్ కరస్పాండెంట్ దండా పవన్ కుమార్ మాట్లాడారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో విద్యార్థులు చేసిన ప్రాజెక్టులు చూడముచ్చటగా ఉన్నాయని హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని టాప్ ట్వంటీ స్కూల్స్ లో తమ పాఠశాలకు గతంలో స్థానం దక్కడం హర్షణీయమని అన్నారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Who are you? Five five. What's your project, Nana? Diwali. Okay. So, what is your festival? Sankranti festival. Oh, who are you?
Haridas.
Hmm? Hmm. Dance like Haridas.
Do it.
So, what is this uh, foods for one?
They explain ten days the process, how they
What is your festival? Christmas. Okay, Christmas.
how to be. If you are there.
Okay. Thanks. One time. Did you see air hostess there? Hmm. How she looked like?
House is a strong
అన్నారు కదా, ఏ వంట చేస్తారు, ఏం చేస్తారు వైద్యం మీ వంటింట్లో?
This is gas, bloating and stomach pain.
Okay, so this oil present మన school Vikas school Chilakaluripet branch V I T campus అనేది ఉంది. ప్రస్తుతానికి ప్రస్తుతం ఆ స్కూలు మన AndhraPradesh లో కల్లా ఒక సుమారుగా ఒక ముప్పై వేల స్కూల్స్ ఉన్నాయండి. వీటిలో టాప్ ట్వంటీ స్కూల్స్ కేటగిరీలోకి మన స్కూల్ ఎంపికైంది. AndhraPradesh లో ఉన్న టాప్ స్టేట్ బోర్డ్ స్కూల్స్లోకి టాప్ ట్వంటీలో మన స్కూల్ ఎంపికైందండి. రీసెంట్గా ఈ అవార్డు మనం హైదరాబాద్ తీసుకోవడం జరిగింది. ఈ అవార్డు ఈ అవార్డు దేనికి అంటే బెస్ట్ అకాడమిక్ ఎక్సలెన్స్, అకాడమిక్స్ బెస్ట్గా ఉన్న ఉన్నవి అలానే బెస్ట్ ఎమర్జెంట్ స్కూల్ అండ్ అలానే పేరెంటల్ ఎంగేజ్మెంట్ కూడా, పేరెంట్స్ మన దగ్గర చక్కగా ఎంగేజ్ అవుతారనే పద్ధతిలో వాళ్ళు వీ వీ ఇవన్నీ చూసుకొని ఈ కొలమానాన్ని చూసుకొని మనకి ఈ అవార్డు ఇవ్వడం. ఇవాళ creative hands expo, Vikas creative hands ఎక్స్పోని మీరు ఇప్పుడు చూసుంటారు. చాలా స్కూల్స్లో ప్రతి సంవత్సరం ఒక సైన్స్ డేగా చేయటం అనేది ఒక ఆనవాయితీ. అయితే ప్రైమరీ పిల్లలకి సపరేట్గా, హై స్కూల్ పిల్లలకి సపరేట్గా కనుక ఇలాంటి సైన్స్ ఫేర్స్ కనుక జరిగితే చక్కగా ప్రైమరీ పిల్లలకి ఎక్కువ టైము, ఎక్కువ స్పేసు అండ్ అలానే వాళ్ళ క్రియేటివిటీని బాగా ఎక్స్పోజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని మేము ఎవ్రీ ఇయర్ ఏం చేస్తామంటే ఈ డిసెంబర్ నెలలో ప్రైమరీ పిల్లలకి ఒక క్రియేటివ్ హ్యాండ్స్ ఎక్స్పో కింద ఒక డే కేటాయిస్తాము. హై స్కూల్ పిల్లలకి ఫిబ్రవరిలో నేషనల్ సైన్స్ డే రోజు చేస్తాం. సో అలానే ఈ ప్రైమరీ క్రియేటివ్ హ్యాండ్స్ ఎక్స్పోలో ఇవాళ మీరు చూస్తే మనం ఎంట్రన్స్ దగ్గర నుంచి ఈవెన్ ప్రతి క్లాస్లో కూడా మనం చాలా రకాల వైవిధ్యమైన ఆర్ట్ మనం చూసాం. కింద అయితే మనకి సెవెన్ వండర్స్ ఆఫ్ ఇండియా అని చెప్పి పిల్లలు చక్కగా చూస్తే, నేను ఇప్పుడైతే ఇవాళే కొత్తగా చూశాను ఆ టెంపుల్స్ అన్నీ కూడా ఎక్కడెక్కడ ఉంటాయో కూడా. నాకు తెలిసి హంపి ఒకటే నేను విజిట్ చేశాను. ఆ ఖజురహో టెంపుల్ కానివ్వండి, లేకపోతే ఈవెన్ గోల్డెన్ టెంపుల్ కానివ్వండి, ఇవన్నీ నేను ఇక్కడ ఇక్కడ చూడటమే కానీ నేను డైరెక్ట్గా నేను చూడలేదండి. నేను డైరెక్ట్గా వెళ్ళి చూడలేదు. అవి అవి చూసి నాకు అనిపించింది, ఓహో ఇండియాలో ఎంత ఎంత అద్భుతమైన టెంపుల్స్ ఉన్నాయా, కోనార్క్ టెంపుల్ అని పిల్లలు ఆర్టిస్ట్ చూపించారు ఇక్కడ. అవన్నీ చూసిన తర్వాత చాలా సంతోషం వేసింది, వాటిని విజిట్ చేయాలనిపించింది. అలాంటివి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టారు, సెవెన్ వండర్స్ ఆఫ్ ఇండియా అని చెప్పి. అండ్ అలానే పైకి వెళ్తే నర్సరీ దగ్గర నుంచి నర్సరీ పిల్లలు అయితే ఫ్లవర్స్ అని, ఎల్కేజీ పిల్లలు పిల్లలు ఫ్రూట్స్ అని చెప్పి, ట్రాన్స్పోర్ట్ డిఫరెంట్ ట్రాన్స్పోర్ట్స్ అని చెప్పి చేశారు. అలానే కొన్ని క్లాసెస్లో అయితే ఫేమస్ ఆర్ట్స్ ఆఫ్ ఇండియా అని ఉన్నాయండి. ఎంత బాగున్నాయి అంటే కలంకారీ ఆర్ట్స్ అని, మధుబన్ ఆర్ట్స్ అని చెప్పి ఇలాంటి ఆర్ట్స్ అసలు చాలా గొప్పగా అనిపించింది. గ్లాస్ ఆర్ట్ చాలా గొప్పగా అనిపించింది. నాకు తెలిసి పిల్లలు, ఆ పేరెంట్స్, ఆ టీచరు దానికోసం ఎంతో శ్రమించి ఉంటారు. మనకు చూడటానికి చాలా సింపుల్గా ఉన్నాయి కానివ్వండి, ఆ గ్లాసులో ఒక ఐదు ఆరు చిన్న చిన్నవి చేశారు. ఒక డైమండ్ షేప్లో కొన్ని, రౌండ్ షేప్లో కొన్ని, అండ్ ఈవెన్ స్క్వేర్ షేప్లో కొన్ని. ఇవన్నీ చేయడానికి నాకు తెలిసి ఒక పదిహేను ఇరవై రోజులకైతే తక్కువ బట్టి ఉండదు. అంత కష్టపడి చేశారు వాళ్ళు. అంటే మన ఇండియా యొక్క, మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రదర్శించడానికి ఎంతో చక్కగా చేశారు. అలానే కొన్ని రూమ్స్లో వంటిల్లే వైద్యశాల అని చెప్పి పిల్లలు ఏమేమి తింటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి మనకి అని చెప్పి చేశారు. అలానే నేను బ్లూ పీ కూడా ఇచ్చారు నాకు. బ్లూ పీ అంటే మనం బ్లూ టీ అంటుంటాము యాక్చువల్గా, చాలా మంచిది, శంకు శంకుపూలతో తయారు చేసే టీ. అవి కూడా నేను తాగొచ్చాను, చాలా బాగుంది. ఇట్లా అన్ని రకాల ప్రాజెక్ట్స్ మన పిల్లలకి ఎట్లా ఉంటుందంటే ఒక బుక్లోనే చూసి చదువుకోవటం కాకుండా ఎన్విరాన్మెంట్ ద్వారా అలానే రకరకాల ప్రాజెక్ట్స్ ఎగ్జిబిట్ చేయడం ద్వారా పిల్లలు నేర్చుకోవడం అనేది చాలా స్పీడ్గా జరుగుతుందండి. అలాంటి ఎన్విరాన్మెంటు మన వికాస్ స్కూల్లో ఇవాళ కండక్ట్ చేయడం జరిగింది. ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం జరిగింది. అలాంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసినందుకు మా మా పిల్లలకి, అలానే మా మా టీచర్స్కి, పేరెంట్స్కి అందరికీ కూడా మరి ఒకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank.
ఏపీ జేఏసీ అమరావతి జిల్లా శాఖ సమావేశం Guntur లో జరిగింది. రెవెన్యూ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు, కిరణ్ కుమార్, సంగీతరావు, ఫన్నీ పేరిరాజు, ఈడులమూడి మధుబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేఏసీ ప్రతినిధులు మీడియాతో మాట్లాడారు. ఉద్యోగ సంఘాలతో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. బకాయిలు విడుదల చేయాలని సూచించారు. అదేవిధంగా ఫిబ్రవరి ఐదో తేదీన విజయవాడలో జేఏసీ ఆవిర్భావ సభ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఆవిర్భావ సభలో ఉద్యోగుల సమస్యలపై చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని వారు వెల్లడించారు.
ఫిబ్రవరి ఐదో తారీఖు జరగబోయేటువంటి ఆవిర్భావ దినోత్సవానికి విజయవంతం చేయటానికి విజయవాడ చుట్టుపక్కల ఉన్నటువంటి దగ్గర జిల్లాలని రాష్ట్ర నాయకత్వం పర్సనల్గా వెళ్ళి ఆ ఉన్నటువంటి జిల్లా నాయకత్వంలో తో ఒకసారి మాట్లాడి వారందరినీ ప్రత్యేకంగా ఆహ్వానించాలనే ఉద్దేశంతో రాష్ట్ర నాయకత్వం కేవలం ఈ చుట్టుపక్కల విజయవాడ ఉన్నటువంటి చుట్టుపక్కల పల్నాడు, Guntur, బాపట్ల, అలాగే ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో దగ్గరగా అందరితో మాట్లాడిన ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఎందుకు మనం ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలి, మనకి ఫిబ్రవరి ఐదు జరిగేటువంటి కార్యక్రమానికి ఎందుకు అంతమందిని మనం గ్యాదర్ అవ్వాలి, దాన్ని విజయవంతం చేయడం ద్వారా మనకు వచ్చేటువంటి ఉపయోగం ఏమని మనం అనుకోవచ్చు. మనం ఒక్కసారి ఏపీజేఏసీ అమరావతి గురించి మరొకసారి అందరికీ గుర్తు తెచ్చుకుంటే బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా దాదాపు చాలామందికి అవగాహన ఉంది, జిల్లా నాయకత్వాలకు కూడా. ఏపీజేఏసీ అమరావతి డిపార్ట్మెంట్ సంఘాల కలయిక, ఇది వ్యక్తుల కలయిక కాదు. పర్సన్స్ని ఈ సంఘాల్లో జేఏసీలో నాయకత్వంలో ఉండరు. అందరం ఏ సంఘానికి ఆ సంఘానికి రాష్ట్ర అధ్యక్షులు లేదా ప్రధాన కార్యదర్శి కలిసి ఉంటారు, ఆ సంఘం మొత్తం ఉంటుంది. అదే ఏపీజేఏసీ అమరావతిలో ప్రత్యేకత. సో డిపార్ట్మెంట్ సంఘాలు కాపాడుకోవటానికి, ఆ సంఘాలని బలోపేతం చేయటానికి, తద్వారా ఆ డిపార్ట్మెంట్ సంఘంలో ఉన్నటువంటి అన్ని కేడర్ వాళ్ళకి న్యాయం సమన్యాయం జరగాలి అనే ఉద్దేశంతోనే ఆనాడు ఏర్పాటు చేశాం రెండు వేల పదిహేడు ఫిబ్రవరి ఐదున. ఇప్పటి వరకు కూడా ఏపీజేఏసీ అమరావతి పక్షాన అనేక అంశాలని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, విశ్రాంత ఉద్యోగులకు సంబంధించినటువంటి అనేక సమస్యల్ని సాధించుకున్నటువంటి చరిత్ర ఏపీజేఏసీ అమరావతికి ఉందనే దానికి నిదర్శనం.
ఈరోజు Guntur నగరంలో రెవెన్యూ భవనంలోకి ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ గౌరవనీయులు పెద్దలు బొప్పరాజు గారు, ఫణిపేర్రాజు గారు, ఇంకా రాష్ట్ర నాయకత్వం అంతా కూడా వచ్చి ఫిబ్రవరి ఐదో తేదీన విజయవాడలో విజయవాడలో జరగబోయే ఏపీజేఏసీ అమరావతి ఆవిర్భావ దినోత్సవ పండగని ఉద్దేశించి అందరినీ సన్ సన్ చైతన్యపరచడానికి, ఆ మీటింగ్ ఉద్దేశాన్ని తెలపడానికి బొప్పరాజు గారు ఇక్కడికి రావటం జరిగింది. అయితే ఈ ఏపీజేఏసీ అమరావతి ఆవిర్భావ దినోత్సవానికి అవుట్సోర్సింగ్ వ్యవస్థకి సంబంధం ఏంటని చెప్పి మీలో కావచ్చు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్లో కావచ్చు, ఉద్యోగుల్లో పర్మనెంట్ ఉద్యోగుల్లో ఒక సందేహం కలగవచ్చు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ అసోసియేషన్ కూడా ఏపీజేఏసీ అమరావతి అనుబంధంగా వ్యవహరిస్తూ ఉంది. ఇప్పటికే అన్ని డిపార్ట్మెంట్లను కూడా బలోపేతం చేయడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేము ఖచ్చితంగా ఫిబ్రవరి ఐదో తేదీన పర్మనెంట్ ఉద్యోగులు, ఆఫీసర్స్ అసోసియేషన్స్, ఈ తొంభై రెండు సంఘాలు ఏదైతే ఏపీజేఏసీ అమరావతిలో ఉన్నాయో ఆ సంఘాలతో మేము కూడా ఒక సంఘంగా ఐకమత్యంగా ఉన్నామని గవర్నమెంట్ దృష్టికి, అక్కడికి వస్తున్న మంత్రివర్గం పయ్యావుల కేశవ్ గారు, మనోహర్ నాయుడు గారు, సత్యప్రసాద్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. అయితే ఈ ఆవిర్భావ దినోత్సవ పండగకి విచ్చేస్తున్న మంత్రులు ఏదో డిమాండ్ చేస్తారు, డిమాండ్ మేము డిమాండ్ చేస్తాం, వాళ్ళు డిమాండ్లు తీరుస్తారని చెప్పిన ఉద్దేశం అయితే కాదు. మా డిమాండ్ని సాధ్యమైనంత వరకు వారికి సానుకూలంగా తెలియపరుస్తాం. అప్పటికప్పుడే డిమాండ్ పరిష్కారం అయితే అనేది అయితే మాత్రం అయితే మేము ఆ డిమాండ్ మాత్రం చేయట్లేదు. మమ్మల్ని కూడా వాళ్ళు అర్థం చేసుకుని మా ఐక్యతను ముందు మేము చాటుకోవటానికి ఈ మహాసభకి, ఆవిర్భావ దినోత్సవ పండగకి పండగలో మేము కూడా అవుట్సోర్సింగ్ ఆల్ డిపార్ట్మెంట్స్, స్టేట్లో ఉన్న ఆల్ డిపార్ట్మెంట్స్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా పాల్గొంటారని చెప్పి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా మీ ద్వారా నేను పిలుపునిస్తా ఉన్నాను. మనం అందరం ఐక్యత చాటుకుంటేనే గవర్నమెంటు మనకి ఏదన్నా మన మన ఐక్యతను చూసి మనకి ఏదన్నా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి అందరూ ఐకమత్యంగా ఉండి ఈ ఆవిర్భావ దినోత్సవ సభలో పాల్గొవాలని అందరికి పిలుపునిస్తా ఉన్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.